Hi friends అందరికీ, మేమైతే ఇవాళ అయితే గ్యాస్ మొద్దు అయితే నింపించుకొచ్చినాం. ఇగో మా బావ అయితే మా గ్యాస్ స్టవ్ అయితే ఇక్కడ ఇవి ఫిలం వచ్చినాయి, అన్నీ ఖరాబ్ అయినాయి. అవి అయితే చూస్తాండు, పీకి మళ్ళీ కొత్తది పెడతాండు. గ్యాస్ రిపేర్ చేయడానికి పోతావా బావ?
పోతా.
పో, అట్లయినా డబ్బులు వస్తాయి.
ఇప్పుడు ఇది రిపేర్ చేయడానికి రెండు రెండు వందల రూపాయలు అయినాయి మరి ఇవ్వు.
రెండు వందల రూపాయలా?
రెండు వందలు ఏందనుకున్నావు మరి?
అట్లా రోజుకొక పదివేలు చేసినా మంచిగా వెయ్యి రూపాయలు వస్తాయనా బావా?
వస్తాయి అన్న.
వస్తాయి బావా.
వస్తాయి అన్నాను, మళ్ళీ ఇప్పుడు ఏం బాగుంటావు.
అలా రిపేరింగ్ చేస్తే మంచిది కదా బావా. పోతావా మరి?
పోడేనా?
పో. ఏదో అలా మాటల్లో అన్నని చెప్పేసిన. రిపేర్ అయిపోయినట్టేనా?
ఊగుతుందా?
ఇది కొంచెం ఊగుతుంది.
ఇది కూడా ఊగుతుంది.
తర్వాత.